హలో అండి, welcome back to Kitchen Bonanza. వడియాలు పెట్టడం ఇంత ఈజీనా అనేసి అనుకుంటారనమాట. అంత తొందరగా అయిపోతాయి ఈ వడియాలు. అలాగే మనకి ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ గాడుపుకి ఈ వడియాలనైతే ఎండబెట్టేసుకొని తయారు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ వడియాలనైతే పెట్టేసుకోవచ్చండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వ అండి. దీనిని మనము బొంబాయి రవ్వ అనేసి కూడా అంటారు కదా. అలాగే హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం అండి. ఇప్పుడు ఇవి రెండింటిని వేసుకున్నాం కదా, దీనిని బరకగా గ్రైండ్ చేసుకుందాము, నీళ్ళని యాడ్ చేయకుండా. చూసారు కదండి, పిండి అనేది ఇలా మనకి బరకగా ఉండాలన్నమాట, మరీ మెత్తగా ఉండకూడదు పిండిలాగా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒకసారి పిండినంతా కూడా కలిపేసుకుందామన్నమాట, ఉండలు లేకుండా. చూసారు కదండి, పిండిని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మరి ఒక కప్పుని కూడా నీళ్ళని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి ఈ పిండినంతా కూడా. ఇప్పుడు నీళ్ళని యాడ్ చేసాం కదండి, పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము ఒకసారి కలిపేసేసుకొని. చూసారు కదండి, ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఈ పిండిని వేసుకున్నాం కదండి, మిక్సీ జార్లో ఇంకా కొంచెం పిండి మిగిలిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసి అది కూడా మనము ఈ పిండిలోకి వేసేసుకుందాము. ఇప్పుడు రెండున్నర కప్పులు వేసుకున్నాం కదా నీళ్ళని. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుందాము ఆ పిండిలోకి. ఇప్పుడు మూకుడు పెట్టుకుందాము. కొంచెం మందపాటిదైతే పెట్టుకోవాలండి, పల్చది పెట్టుకోవద్దు, లేదంటే పిండి మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి ఆరున్నర కప్పుల వాటర్ని యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనం రెండున్నర కప్పులు వేసాం కదా, మొత్తం మనము తొమ్మిది కప్పుల వాటర్ అండి. ఒక కప్పు పిండికి తొమ్మిది కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి మొత్తము. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసానండి. మరీ ఎక్కువగా వేయొద్దు ఉప్పుని, ఎందుకంటే మనకి పాతబడుతున్న కొద్దీ వడియాలు ఉప్పుగా అవుతాయన్నమాట. ఇప్పుడు నీళ్ళు మరుగుతూ ఉన్నాయి కదండి, నీళ్ళు మరిగిపోయాక మనం తయారు చేసుకున్న పిండిని లో ఫ్లేమ్లో చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండలు పట్టకుండా మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే పిండి ఉండలు కట్టే అవకాశం ఉంటుంది.
కనీసం మనము ఒక పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని బాగా ఉడికించుకోవాలి, ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ. మరీ హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పిండి పొంగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే మనం దగ్గర ఉండి మనము ఈ పిండినంతా కూడా ఉడికించుకోవాలన్నమాట. కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుందన్నమాట. అందుకే మనము మందపాటి గిన్నె తీసుకున్నాము. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనకి పిండి అంతా కూడా చక్కగా ఉడుకుతుంది. పిండి ఎంతగా ఉడికితే మనకి పాపడాలు లేదంటే వడియాలు క్రిస్పీగా వస్తాయి, లేదంటే అంత టేస్టీగా ఉండవన్నమాట. నూనెలో వేయగానే అంత పొంగవన్నమాట. అందుకే మనము పదిహేను నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదండి, పదిహేను నిమిషాలు అయ్యింది. పిండి కూడా మంచిగా ఉడికిపోయింది, చిక్కగా కూడా అవ్వింది. చూసారు కదా, బబుల్ బబుల్స్ లాగా వచ్చింది. ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పిండి మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ అండి. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ లేవనుకోండి, ఒక రెండు మూడు ఎండుమిర్చిలని గ్రైండర్లో వేసుకొని దింపేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక గుప్పడి వరకు కొత్తిమీర అండి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర. ఇవన్నీ కూడా వేసాం కదండి, ఒకసారి కలిపేసుకుందాము. ఒకవేళ మీకు ఉప్పు సరిపోలేదు అనుకుంటే టేస్ట్ చూసి మరి కొంచెం వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోకండి, లేదంటే ఉప్పు ఉప్పుగా అవుతాయన్నమాట. ఇప్పుడు ఈ పిండిని చల్లారనిచ్చుకుందాము. పూర్తిగా చల్లారాలన్నమాట. అప్పుడు చల్లారాక ఇంకా మనకి పిండి అనేది గట్టి పడుతుందన్నమాట. చూసారు కదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయ్యిందనమాట. పిండి చల్లబడింది, ఇంకా చిక్కగా కూడా అవ్వింది చూసారు కదా. ఇప్పుడు దీనిని మనము వడియాల్లాగా పెట్టేసుకుందామన్నమాట. దీనిని ఇంత పెద్దగా కాకుండా ఒక చిన్న గిన్నెలోకి వేసుకుని ఒక గరిటెతో మనం వేసుకుందాము. నేను ఇక్కడ కాటన్ షెల్ల తీసుకున్నానండి, పెద్దది. రెండు వరుసలు వేసుకున్నాను. ఇది ఒకసారి నీళ్ళలో తడిపేసుకొని నీళ్ళు బాగా పిండేసి మనము వడియాల్ని వేసుకుందాము. ఒక గరిటెడు వేసుకోవాలి, దానిని స్ప్రెడ్ చేయకండి, అలా వేసి వదిలేసేయండి అనమాట. అదే మనకి స్ప్రెడ్ అయిపోతుంది. అలాగే కొంచెం దూ దూరం దూరంగా వేసుకోండి. మరి దగ్గర దగ్గరగా వేసుకున్నారనుకోండి ఒకటి ఒకటి మనకి అంటుకుపోతుందన్నమాట వడియాలనేటివి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఎన్ని కావాల్సుకుంటే అన్నీ మనకి వేసేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ పైన కూడా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. నేనైతే ఇక్కడ క్లాత్ పైన వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లోనే నేనైతే వేసుకున్నానండి ఇదంతా కూడా. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకొని ఎండలో కూడా వేసుకోవచ్చు వడియాల్ని.
చూసారు కదా, ఇవన్నీ కూడా వేసేసాను వడియాలు. ఒక డే అంతా కూడా మనం ఫ్యాన్ కింద పెట్టారనుకోండి, ఈ విధంగా అయితే మనకి మంచిగా ఎండిపోయాయి. ఎండలో పెట్టారనుకోండి ఒక సాయంత్రం వరకు మనకి ఎండిపోతాయి అన్నమాట. నాకైతే వన్ డే పట్టిందనమాట ఇవన్నీ ఎండడానికి. ఇప్పుడు అలాగే రావు కదండి క్లాత్ పైన వేయగానే, అందుకని చెప్పేసి మనము క్లాత్ పైన కొన్ని నీళ్ళని జీలకరించుకోవాలన్నమాట అప్పడాలు తీయడానికి. అప్పుడే మనకి అప్పడాలు అనేటివి వడియాలు కానీ అప్పడాలు కానీ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళు చిలకరించేసి కనీసము ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసామనుకోండి, ఆ క్లాత్ అనేది పచ్చిగా అయిపోయి ఆ అప్పడాలు కూడా మనకి కొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట. అప్పుడే తీయడానికి ఈజీగా వస్తాయి. చూసారు కదండి, ఇలా ఈజీగా వచ్చేసాయి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేసామనుకోండి, కష్టపడాల్సిన అవసరం లేదు, అలాగే మనకి విరిగిపోకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు అన్నిటినీ కూడా ఇలా జాగ్రత్తగా మనం ఇలా చేయితో అనగానే స్ప్రెడ్ చేయగానే వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అన్నిటినీ కూడా ఇలాగే తీసేసుకోవాలి అప్పడాలని. చూసారు కదా, ఇలా వేలుతో అనగానే వచ్చేస్తున్నాయి కదా, ఈజీగా వచ్చేస్తాయండి. ఒక ఐదు నిమిషాలు మనం నీళ్ళు పోసేసి జీలకరించేసి పక్కన పెట్టేసుకుంటే చూసారు కదా, వడియాలైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇలాగే వేయకండి, కనీసం ఒకరోజు మంచి ఎండలో ఎండబెట్టేసి అప్పుడు మనము ఈ వడియాల్ని వేసుకున్నామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక రోజంతా ఎండలో ఎండబెట్టేసినాక అప్పుడు మనము వడియాల్ని వేసుకుందాము. చాలా ఈజీగా వచ్చాయి చూసారు కదండి, రౌండ్ రౌండ్గా. అలాగే మనకి ఎక్కడ కూడా ముక్కలు అవ్వలేదు. చూసారు కదండి, అప్పడాలు మంచిగా ఎండిపోయాయి వడియాలు. ఇప్పుడు మనము వేడి వేడి నూనెలో వేసుకొని ఈ వడియాల్ని మంచిగా వేయించుకుందాము. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాలన్నమాట, అప్పుడే వడియాలు అనేటివి మంచిగా పొంగుతూ వస్తాయి. చూసారు కదండి, నూనెలో వేయగానే ఇలా పైకి వచ్చేసింది. మనం ఎలాంటి సోడా అలాంటివి ఏమీ వాడలేదు, జస్ట్ పిండితోటే మనకి వడియాలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. బాయ్ అండి.